అందరికీ శుభోదయం. గ్రామదేవత నామ విశేషాలు. మనం రకరకాల పేర్లతో పిలిచే ప్రతి గ్రామదేవత పేరు వెనుక ఒక పరమార్థం ఉంది. ఊరిని విడిచి పొరుగురు వెళ్ళే వ్యక్తుల రాకపోకల్ని గమనిస్తూ ఊరి పొలిమేరలో ఉండే తల్లి పొలిమేరమ్మ. క్రమంగా ఈ పొలిమేరమ్మే పోలేరమ్మ అయింది. ఎల్ల అంటే సరిహద్దు అని అర్థం. అందుకే ఎల్లమ్మ కూడా ఈ పని చేసేదన్నమాట. ఒక వ్యక్తికి జీవనభృతి కలిగించి పోషించే తల్లి పోచమ్మ. పోచ ప్లస్ అమ్మ. ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి తన భక్తులకి ఎటువంటి వ్యాధులు రాకుండా నివారించేదైతే పోచమ్మ పోషణ కలిగిస్తుంది. ప్రతి వ్యక్తికి ఇంతకాలం జీవించాలనే ఓ కట్ట అంటే అవధి ఏడుందో ఆ కట్టని మేయగల, అంటే ఆ అవధిని ఆ అవధి నుంచి రక్షించగల అమ్మే కట్టమేయ ప్లస్ అమ్మ, కట్ట మైసమ్మ. కట్ట మేసేయమ్మ కాలక్రమంలో కట్ట మైసమ్మ అయింది. స్వచ్ఛమైన అమ్మ అనే అర్థంలో అచ్చ అంటే స్వచ్ఛమని, సు ప్లస్ అచ్చ స్వచ్ఛ అవుతుంది. ఈ రెండు పదాలు కలిపి అచ్చమ్మగా అయింది, అచ్చమ్మగా అయింది. సాధారణంగా పదిహేను ఊళ్ళకు దేవత ఉంటుంది. మా ఊళ్ళన్నింటికీ అమ్మ అనే అర్థంలో ఆమెను మా ఊళ్ళమ్మ అని పిలుస్తుంటే క్రమంగా అది మా ఊళ్ళమ్మ అయింది. ప్రజల మనసులో పుట్టి ఏ కోరిక ఏదైనా అది మంచిదో కాదో తానే నిర్ణయించి కోరిన కోరికని తీర్చే బాధ్యతని స్వీకరించి భక్తులకు అండగా నిలిచే తల్లి తలుపులమ్మ. తలుపు అంటే ఆలోచన, ఆ తలుపులను తీర్చే తల్లి తలుపులమ్మ. క్రమంగా ఈమె తలుపులమ్మగా మారింది. ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు తల్లికి లేదా భార్యకి ఎలా చెప్తామో అలాగే ఆ తల్లిని ప్రార్థించి వెళ్ళడం చేస్తారు.
శంకరునితో కలిసి అర్ధనారీశ్వర రూపంతో అమ్మవారు ఉండేది. ఆ కారణంగా శంకరుని మెడ మీద అంటే గలము మీద మచ్చ అంటే అంకం కారణంగా అంకగలమ్మ, అంకాలమ్మగా మారిపోయింది. అంకగలమ్మ అంకాలమ్మగా మారిపోయింది. పొలిమేరల్లో ఉండే మరొక తల్లి సీతాలంబ. ఈమె చేతుల్లో చీపురు, చేట ఉంటాయి. తన గ్రామంలోని ప్రజలకు వ్యాధులను కలిగించే క్రిమి కీటకాలని, భయాన్ని కలిగించే భూత ప్రేత పిశాచ గణాలను గ్రామంలోనికి రాకుండా పూడ్చి, గ్రామంలోకి రాకుండా ఊడ్చి చేట చేటలోకి ఎత్తి పారబోసేదే ఈ దేవత. పాములు బాగా సంచరించే చోట్లో ఉండే దేవత తల్లి పుట్టమ్మ. ఈమె గుడిలో అనేక పుట్టలుంటాయి. అక్కడే సుబ్రహ్మణ్య షష్ఠికి అందరూ పుట్టలో పాలు పోస్తారు. ఈ తల్లికి నాగేశ్వరమ్మ అని అని కూడా అంటారు. పాప అంటే పాము, పాప అంటే పాము ప్లస్ అమ్మ, పాపమ్మ అవుతుంది. కాబట్టి ఈ తల్లికి పాపమ్మ అని కూడా అని కూడా అంటారు. ఈ తల్లిని పాపమ్మ అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు పేరు మీదే సుబ్బు ప్లస్ అమ్మ సుబ్బమ్మ, సుబ్బు ప్లస్ అమ్మ సుబ్బమ్మ దైవంగా ఉంది. బతుకి కావాల్సిన వర్షాన్ని, పంటలను ఇచ్చే తల్లి బతుకమ్మ. గ్రామ ప్రజలు మంచిని చూసి గ్రామ ప్రజలు మంచిని చూసే అంటే కనే అమ్మ కన్నమ్మ. ఎప్పుడూ సత్యాన్ని అంటే నిదర్శనాల్ని చూస్తూ ఉండే తల్లి సత్య ప్లస్ అమ్మ సత్యమ్మ, సత్యమ్మ. అలాగే పుల్ల వికసి అంటే వికసించిన కళ్ళున్న, పుల్ల అంటే వికసించిన కళ్ళున్న అమ్మ పుల్లమ్మ. ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధగా పరిశీలించి చూస్తుంది కాబట్టి ఆమె పుల్లమ్మ అయింది. ఇక ప్రతి శుభకార్యానికి నైవేద్యాన్ని అర్పించుకునే చోటున్న తల్లి అర్పణ ప్లస్ అమ్మ, అర్పణ, అర్పణలమ్మ, అర్పణలమ్మ క్రమంగా అప్పలమ్మ అయింది, అప్పలమ్మ అయింది.
బెల్లము బాగా ఉన్న ప్రాంతాల్లో ఈ తల్లికి అప్పాలు బాగా ఇష్టం అంటూ భావించే భక్తులు అప్పాల ప్లస్ అమ్మ, అప్పాలమ్మ అన్నారు. అమ్మవార్ల ఊరేగింపులో అన్నిటికన్నా చిన్నది బాల త్రిపుర సుందరి విగ్రహానికి సమమైన ఉజ్జయినది పెంటి అంటే బాల ప్లస్ అమ్మ, పెంటమ్మ. భోజనాన్ని అందించగల తల్లి అనే అర్థంలో బోనముల, బోనముల అంటే భోజనం అనే పదానికి వికృతి ప్లస్ అమ్మ, బోనాలమ్మ, బోనాలమ్మ. అయ్యా అయిన శంకరునికి అమ్మ అంటే అయ్య అయిన శంకరునికి అమ్మ భార్య కాబట్టి ఈమెను అయ్యమ్మ అని కొన్ని చోట్ల పిలుస్తారు. లలితాంబ భండాసురుణ్ణి చంపేందుకు గుర్రాల మీద కూర్చున్న స్త్రీ సైనికుల సైన్యంతో వెళ్ళింది కాబట్టి గుర్రాల ప్లస్ అమ్మ, గుర్రాలమ్మ అయినది. ఊరు పేరును బట్టి పిలుచుకునే దేవతలు కొందరున్నారు. సోమప్రోలు ప్లస్ అంబ, సోమప్రోలు ప్లస్ అంబ, సోమపోలమాంబ, సోమ పోలమాంబ అన్నారు. సోమప్రోలు అనే గ్రామము ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాలోని సోంపేట. సీతాదేవి వనవాసం చేసిన సమయంలో గౌతమి నదిలో స్నానం చేసి వనదేవతలను పూజించగా ఆమె ప్రత్యక్షమైందని, అప్పటి నుంచి కోరిన కోరికలు తీర్చే తల్లిగా పూజలు అందుకుంటుంది. ఈ తల్లి తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలంలోని వానపల్లి అనే గ్రామంలో ఉన్న పల్లాలమ్మ లేక పల్లమాంబిక. ఇక్కడ వెలిసిన అమ్మవారిని ఈ గ్రామస్తులు కాళికాదేవి అవతారంగా భావించి పూజిస్తారు. ఈ ఆలయంలో అమ్మవారు కాలుపై కాలు వేసుకొని భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారి పాదాల కింద నక్కను తొక్కి ఉండడం విశేషం. ఆంధ్రప్రదేశ్లోని పలు గ్రామాల్లో ఈ అమ్మవారి విగ్రహం ఉండడం విశేషం. Please subscribe PARDHU TECH channel, like it and share it. Thank you.